మా ఊరు బ్రాహ్మణపల్లి పెద్ద తండా. నా పేరు సోనా. తాగడానికి కాదు కదా, మంచినీళ్ళు కడుక్కోవడానికి కూడా లేదు మా ఊర్లో. మ్యాక్సిమం వన్ మంత్ నుంచి చాలా దూరం నుంచి తీసుకొస్తాం. ఆ ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగడం వల్ల, కల్తీ నీళ్ళ వల్లనే ఎక్కువ చాలామంది ఫీవర్తో పడుతుండ్రు.
పంచాయతీ హర్యానా, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్. మాది మాది పెద్ద తండ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క ఇంటికి ఆరోగ్య ఇప్పుడు మాకు జ్వరాలు అనేది ప్రతి ఒక్క ఐదు మందికి ఆరు మందికి తప్ప ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మాకు జ్వరాలు వస్తున్నాయి సార్. ఏంటంటే మాకు కరెంటు సౌకర్యం లేదు. రాత్రి వాన చినుకులు అంటే కరెంటు వెళ్ళిపోతుంది. దోమల వల్ల మాకు ఈ చుట్టుపక్కల ఈ మురికి ఇది అది దానివల్ల మళ్ళీ ఏంటంటే మాకు నీళ్ళది కూడా చాలా ఇబ్బంది ఉన్నది. మేము నీళ్ళ ఏ పొలం కాడైనా ఏ దూరంలో అయినా పోయి మేము నీళ్ళు పట్టుకురావాలి. మాత నీళ్ళది ఇబ్బంది ఉంది. మాత ఈడ పట్టించుకుంటే వాళ్ళు ఎవ్వరు లేరు. మేము ఎవరికి పెద్ద మనిషిని చెప్పినా కానీ చూడు ఆయన ఏమన్నాడంటే ఇతరంగా మాట్లాడినంట నన్ను పార్టీ పరంగా ఇతరంగా మాట్లాడుతున్నారని మా పెద్ద మనుషులు ఎవరికి చెప్తే ఎవడు పట్టించుకుంటలేరు. కాబట్టి మాకు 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 మంచిగా సహకారం కలిగినట్ల గవర్నమెంట్ నుంచి ఒక సాయం చేసి మాకు అందరికీ మా పేద సంసారం పిల్లలకు, జల్లలకు, చిన్నలకు, చిన్న స్కూల్ పిల్లలకు అందరికీ చాలా తిప్పలవుతున్నది. వాళ్ళకు చూసి డాక్టర్లను దోలించి మాకు సహకారం కల్పించాలని కోరుతున్నాం.
బ్రాహ్మణపల్లి పెద్ద తండ రిక్యనే నీళ్ళు ఈ తండకు నీళ్ళు రెండు నెలల నీళ్ళు ఆడ పోవాలి, ఈడికి పోవాలి, ఎవరు ఇయ్యరు.
అనా అట్లే దాని ఆ గటర్ కూడా చూడండి కొద్దిగా. ఇగో అక్కడ వాత అక్కడ మొత్తం చూడు నాన్న కొద్దిగా.
కరెంట్ లేదు. కరెంట్ పో పోతుంది. ఆరు ఆరుటికి ఏడుటికి పోతే ఐదు గంటల.